Hi friends, welcome to my channel. Eggs boil చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఎగ్ పగిలి సొన బయటికి వస్తుంది. ఈ ప్రాబ్లం లేకుండా ఇలా ట్రై చేయండి. ఎగ్స్ వాష్ చేసుకుని గిన్నెలో పెట్టుకోండి. కుక్కర్లో వాటర్ తీసుకోండి. ఇలా క్రాక్ ఉన్న ఎగ్ కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఫైవ్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్లో ప్రెషర్ పోయిన తర్వాత ఎగ్స్ వాటర్లో తీసుకోండి. ఎగ్స్ బాయిల్ అయినాయి చూడండి. Thanks for watching.